నెల్లూరు నగరంలోని 3వ మైలుకు చెందిన ఓ దళిత మహిళ స్మైలీని వేధింపులకు గురిచేసి చంపేశారని ఆరోపిస్తూ రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు సుబ్బయ్య మాదిగ ఆధ్వర్యంలో మాదిగ సంఘాల నేతలు, కార్యకర్తలు బుధవారం ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ బిడ్డని చంపేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. నాగూర్ బాషా అనే వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకుని నిత్యం స్మైలీని వేధించి ఆమె మరణానికి కారణమై కేసును తప్పుదారి పట్టించేలా ఆత్మహత్య ప్రయత్నం చేస్తూ ఆత్మహత్య ప్రయత్నం అంటూ నమ్మించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. సంబంధిత అధికారులు కేసులు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని, తమకు న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తప్పదని హెచ్చరించారు.
ఆ కొడుకు ఎట్ట చేర్చుకుంటాడు? ఆ డాక్టర్కి పోలీసులకి సంబంధం ఏంది?
నిజ నిజాలు తెలుసుకోకుండా ప్రెస్ వాళ్ళు అయినా సరే, ప్రెస్ వాళ్ళు అంటే మీరంటే మాకు ఎంత గౌరవం ఉంది, ఆ గౌరవం లేకుండా చేసుకోవద్దు. సాక్షి పేపర్ వాడికి ఈ స్టేట్మెంట్ ఇచ్చిన వాడెవడో మాకు తెలియాలి. ఎవడు చెప్తే రాసుకున్నారో సాక్షి పేపర్ వాడికి అసలు ఇవి పార్టీలకు సంబంధించినవే,
కాబట్టి మేము ఒకటే నిర్ణయించుకున్నాం సార్, మా కేసు వద్దు, మాకు వాడు అప్పచెప్పండి.
ఆ పార్టీలకు సంబంధించి నిన్ననంగా చంపేసి రామచంద్రారెడ్డి హాస్పిటల్లో చేర్పించి అబ్బాయి వచ్చి లొంగిపోతే మేము వచ్చి అందరం వచ్చి మాదిగల ప్రతి ఒక్కరు ఆడపిల్లలు వచ్చి ఇక్కడికి వచ్చి గొడవ చేస్తే డిఎస్పీ సార్ ఏమంటే ఎంక్వైరీకి తీసుకెళ్లారు. అన్నీ తెలుసు డిఎస్పీ సార్కి, సిఎస్ఆర్కి. మాకేమంటే సరేనమ్మా మేము తీసుకొని వస్తామన్నారు. తీసుకొచ్చారు కూడా, పొద్దున్న లోపల తీసుకొచ్చారు. పేపర్ స్టేట్మెంటు సాక్షి పేపర్కి ఎవరు ఇచ్చారు స్టేట్మెంటు, ఇట్లాగెందుకు మా మహిళలు అంటే, మాదిగ మహిళలు అంటే ఎంత అనగదొక్కి చులకనగా చూస్తున్నారు. వీళ్ళకి ఎంత డబ్బు ఇస్తే ఈ సాక్షి పేపర్ వాళ్ళు వచ్చి ఇట్లా చెప్తారు. మా బిడ్డ బాధ వాళ్ళకి అంత ఇదిగా ఉందా? ఎవరు ఇస్తారు అసలు కంప్లైంట్? కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? సాక్షి పేపర్ మీద ఇప్పుడు నేను ఖచ్చితంగా మేము పరువు నష్టం దావా వేస్తాం. మా బిడ్డకు జరిగింది మాకు తెలుసు. మా గురించి వాళ్ళు రాసుకోవడానికి ఎవడు ఇచ్చాడు వాడికి? సాక్షి పేపర్ వాడికి ఎవడు ఇచ్చాడు? ఎవడు చెప్తే రాశారు? ఎవరు కొమ్ము కాసి రాస్తున్నారు? మా బిడ్డ బాధలు మాకు తెలుసు. నా కొడకల్లారా ఒక్కొక్కరిని చెప్తున్నాను మేము మీకు, ఎప్పుడైనా సరే మాదిగ మహిళల జోలికి వస్తే ఎక్కడైనా సరే దేంట్లో కూడా ఒప్పుకోము, దేనికైనా సరే మేము సిద్ధము. మా పిల్లకి న్యాయం జరగకపోతే మేము ఒప్పుకునే సమస్య లేదు. దేంత దూరమైన పోతాం.
ఏ ఆడపిల్లకి జరగకూడదు అంతే.
కుసుమార్జున వాడ.
4 సంవత్సరాలు ప్రేమించి పెళ్లి నా బిడ్డను మోసం చేసి కడుపు నిండా అన్నం పెట్టక మీ ఇంటికి మా వాళ్ళు రాకూడదు, మా ఇంటికి మీరు పోకూడదని నా బిడ్డని ఎవరు అప్పిస్తారయ్యా? నా బిడ్డకి న్యాయం. నా బిడ్డ డిఎంఎల్టీ చదువుకుందయ్యా, ఎస్ఎస్ ల్యాబ్లో ఎక్కడెక్కడ పనులు చేస్తుందయ్యా నా బిడ్డ. నా బిడ్డకి న్యాయం కావాలా? వాడికి ఉరి శిక్ష అయినా పడాలా? నా బిడ్డకి న్యాయం కావాలా? ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళందరూ ఇలాంటి పరిస్థితికి రాకూడదు. ప్రతి ఒక్క ఇంట్లో ఆడబిడ్డ ఉంటుంది, అలాంటి బిడ్డలకి న్యాయం జరగాల. ఇంకొక బిడ్డ తప్పు పడకూడదు, తప్పు చేయకూడదంటే ఈ బిడ్డకి న్యాయం జరగాల.
న్యాయం జరగాల.
నాలాంటి బిడ్డ తల్లులు ఎంతో మంది లోకంలో ఉంటారు, వాళ్ళు ఇలాంటి నాలాంటి దుఃఖ పడకూడదు. ఇలాంటి వాడికి శిక్ష వేస్తే నా బిడ్డకి న్యాయం జరగద్ది, ఇంకొక బిడ్డకి న్యాయం జరగద్ది. నా బిడ్డకి న్యాయం జరిగేలాగా మీరే చెయ్యాలి. నా బిడ్డని 4 ఏళ్ల క్రితం ప్రేమించి చేసుకొని నా బిడ్డని అన్యాయంగా మోసం చేసి నా బిడ్డని చంపేసి ఇప్పుడు బాడీనిస్తే ఎవరు సహాయం చేస్తారయ్యా నాకు? నా బిడ్డని నాకు కాపాడి నాకు న్యాయం చేయండి అయ్యా.
ఒక్క నిమిషం ఉండు. ఇప్పుడు
నిన్న కదా, నిన్న మంగళవారం రోజు కుసుమర్జునవాడకు చెందిన ఒక మాదిగ మహిళని, హొసూరు మహిళని, స్మైలీ అనే మహిళని
స్మైలీ నాగబాబు, నాగూరు బాబు
ఎస్కే నాగూర్ బాబు అనే వ్యక్తి 4 సంవత్సరాల క్రితం అమ్మాయిని ట్రాప్ చేసి, అమ్మాయిని అదేవిధంగా ఇబ్బందులు గురి చేసి, అమ్మాయినికి ఏమి తెలియని వయసులోనే అమ్మాయిని ఇబ్బందులు పెట్టి ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది.
ముస్లిమ్స్.
5 నెలల క్రితం నికా చేసుకున్నాడు సార్.
4-5 నెలల ముందు మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఆ మ్యారేజ్ చేసుకున్న కాడి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ బంధువులు అందరూ కూడా ఈ మాదిగ అమ్మాయిని పెళ్లి చేసుకొని మా మా మొఖం దారిపోసాం అనే విధంగా ఆ అమ్మాయిని నానా ఇబ్బందులు గురి చేస్తూ, ఆ అమ్మాయిని మానసికంగా ఇబ్బందులు గురి చేస్తూ మాదిగ దాన్ని పెళ్లి చేసుకున్నాం అనే విధంగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని కూడా తీసుకొచ్చి, ఈయన బయటికి పోతే అమ్మాయిని ఇద్దరు ముగ్గురు కాపలా పెట్టి మగవాళ్ళని ఆ విధంగా హింసించి ఆ అమ్మాయి తట్టుకోలేక వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి కూడా ఫోన్ చేయించుకునే పరిస్థితి కూడా లేక ఈరోజు అమ్మాయిని ఒక పబ్లిక్గా నెల్లూరు నడిబొడ్డున ఉండే అమ్మాయిని ఈరోజు పబ్లిక్గా కొట్టి చంపేసి ఈరోజు పెద్ద హాస్పిటల్ రామచంద్ర హాస్పిటల్లో తీసుకొచ్చి చేర్పించేసి ఈరోజు పోలీస్ స్టేషన్లో సరెండర్ అయ్యారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే ఈ వ్యవహారం చేస్తారు, వాళ్ళకి ఎవరి సలహా ఇచ్చారు, దాని మొత్తం మీద కూడా పూర్తి ఎంక్వైరీ చేసి సమగ్ర విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందువల్లంటే కొట్టి చంపి చంపి పోలీస్ స్టేషన్లో వచ్చి లొంగిపోవటం, వాళ్ళకి ఎవరు ఈ సలహాలు ఇచ్చారు, ఎవరు ముందుగా ప్లాన్ వేసుకొని అమ్మాయిని కొట్టి చంపేసి ఈరోజు మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోమని, మాకు పోలీసు బంధువులు ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని కాపాడతారు అనే విధంగా ఈరోజు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారంటే ఇది చాలా దుర్మార్గమైన విషయంగా భావిస్తున్నాం. మాదిగలంటే ఒక మాదిగ మహిళలంటే సమాజంలో లెక్క లేకుండా పోయింది. ఆ మహిళలకు మాత్రం ఏమి జరిగినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేసేదానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఒక మాదిగ మహిళ మీద చెయ్యేస్తే ఆ చెయ్యి అంతవరకు ఇరిచేదానికి కూడా నిద్రపోమని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎక్కడికి పోయినా కూడా అన్ని డిపార్ట్మెంట్లో, అన్ని ఏరియాల్లో, అన్ని కాలనీల్లో కూడా మాదిగ మహిళలు, ఎస్సీ ఎస్టీ మహిళల మీదే దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎందువల్లంటే వీళ్ళకి ఎవరు లేరు, వీళ్ళని అడిగేవాళ్ళు లేడు, వీళ్ళని చేస్తే ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు లేరు, వాళ్ళకి ఏమి వనరులు లేవు, పబ్లిక్ లేదు, అందువలన వీళ్ళని ఏం చేసినా కూడా అడిగేవాళ్ళు లేరు అనే విధంగా ఈరోజు చాలా మాదిగ మహిళలు, ఎస్సీ ఎస్టీ మహిళల మీదే దాడులు జరుగుతున్నాయి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ అమ్మాయిని వాళ్ళు కూలి పని చేసుకొని, నాలుగు పని చేసుకొని అమ్మాయిని చదివించుకొని ఈరోజు డిఎంఎల్టీ చేసి అమ్మాయి ఏదో ఉద్యోగం చేస్తున్న మూమెంట్లో కూడా వీడు ట్రాప్ చేసి అమ్మాయిని తీసుకుపోయి 4 నెలల లోపలే చంపేసిన సందర్భం ఇది. ఇది తీవ్రంగా అన్యాయంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఆ కుటుంబానికి సమగ్ర విచారణ జరిపి ఆ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వమే అన్ని విధాల సహాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పరిహారం, అదేవిధంగా కుటుంబంలో ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందువలన ఇమీడియట్గా ఈ కేసు కట్టి రూరల్ డిఎస్పీ గారు, రూరల్ సిఐ గారు సమగ్ర విచారణ చేసినందుకు వాళ్ళకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కేసు లాస్ట్ అయ్యే వరకు, వాళ్ళకి ఉరిశిక్ష పడే వరకు కూడా పోలీసులు మా కుటుంబాలకి సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.